ఏ ఇతర ఎమ్మెల్యే చేయని విధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నారని టీడీపీ నేత దత్తు అన్నారు. నిరంతరం ప్రజల్లో ఉంటూ సమస్యలను సత్వరమే పరిష్కరిస్తూ ప్రజానేతలుగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన సోదరుడు గిరిధర్ రెడ్డి మంచి పేరు తెచ్చుకున్నారని అన్నారు. నిధులు తీసుకురావడం, నాణ్యత ప్రమాణాలలో పనులు పూర్తయ్యే వరకు అవిశ్రాంతంగా శ్రమించే ఒకే ఒక్క ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని, అలాంటి నేతలు నెల్లూరు రూరల్ ప్రజలకు దొరకడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం అన్న. నెల్లూరు చరిత్రలోనే కాదు, రాష్ట్ర చరిత్రలో రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనట్టు ఎప్పుడూ లేనట్టు నూట ఐదు శంకుస్థాపనలు ఒకే రోజు, నూట ఐదు శంకుస్థాపనలు ఒకే రోజు మా శ్రీధరన్న గిరన్న ఆధ్వర్యంలో నూట ఐదు శంకుస్థాపనలు ఒకే రోజు చేశారు. దాని తర్వాత విడతల వారీగా మూడు వందల పైగా శంకుస్థాపనలు ఒకే నెలలో చేసిన ఘనత నెల్లూరు చరిత్రలోనే కాదు, రాష్ట్ర చరిత్రలో ఏ ఎమ్మెల్యే కానీ ఎవరు చేసిన చరిత్ర ఇప్పుడు దాకా మనం వినలేదు, చూడలేదు. ఇది దేశంలోనే ఎత్తుకుంటే దేశంలోనే ఎవరు కూడా చేసి ఉండరు. ఒకే నెలలో మూడు వందల పైన శంకుస్థాపనలు చేసి రెండు నెలల్లో అరవై రోజుల్లో అరవై రోజుల్లో టార్గెట్ పెట్టి ఆ వర్కుల్ని కంప్లీట్ చేసే పని మీద కంప్లీట్ చేసే పని మీద ఈరోజు శ్రీధరన్న గిరన్న గట్టిగా తిరుగుతూ ప్రతిరోజు ప్రతి వర్క్ని ఇన్స్పెక్షన్ చేస్తూ ప్రతి వర్క్ని ప్రతిరోజు ఇన్స్పెక్షన్ చేస్తూ, శ్రీధరన్న అయితే బైక్ మీద పోయి ఇన్స్పెక్షన్ చేస్తూ, గిరన్న ఏ రోజు ఏమేమి వర్క్లు ఎప్పుడెప్పుడు జరుగుతున్నాయి, ఎంత ఏ స్టేజ్ స్టేజ్లో ఉన్నాయి అని కనుక్కొని ఆ వర్కుల్ని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అరవై రోజుల్లో కంప్లీట్ చేసేదానికి కంప్లీట్ చేసే పని మీద ఉన్నారు, కంప్లీట్ చేసేస్తున్నారు. అదే మా వార్డులో అయితే ఈ నూట ఐదు శంకుస్థాపనలో తొమ్మిది వర్కులు మా వార్డులోనే ఫస్ట్ శంకుస్థాపన జరిగింది మా వార్డులోనే. పదిహేడో వార్డులో, మన రూరల్లోని పదిహేడో వార్డులో మా వార్డులో తొమ్మిది వర్కులు శంకుస్థాపన జరిగితే ఎనిమిది వర్కులు పూర్తవగా ఇంకొక రెండు మూడు రోజుల్లో తొమ్మిదో వర్క్ కూడా పూర్తయ్యే స్టేజ్లో ఉంది. రెండు మూడు రోజుల్లో తొమ్మిది వర్కులు కంప్లీట్ చేసి ఈ నెలాఖరు లోపల అన్నకి మా కాంట్రాక్టర్ని డిపార్ట్మెంట్ వాళ్ళన్నీ ఫాలోఅప్ చేసుకొని తొమ్మిది వర్కుల్ని ఇంకొక రెండు మూడు రోజుల్లో కంప్లీట్ చేసే వాళ్ళకి అన్నోళ్ళకి గిఫ్ట్గా ఇస్తున్నాము.
మాకు ఒకే నెలలో ఎనభై ఐదు లక్షల వర్కులు ఎనభై ఐదు లక్షల వర్కులు తొమ్మిది వర్కులుగా ఈ ప్యాకేజీలో మాకు ఇరవై ఆరు కోట్ల ప్యాకేజీలో మాకు తొమ్మిది వర్కులుగా ఎనభై ఐదు లక్షల వర్కులు మాకు ఇచ్చిన దానికి శ్రీధరన్నకి, గిరన్నకి, మంత్రి నారాయణ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, అట్లాగే ఒకే సంవత్సరంలో గవర్నమెంట్ వచ్చిన ఒకే సంవత్సరంలో రెండు కోట్ల పైగా వర్కులు పదిహేడో వార్డుకి శాంక్షన్ చేసింది శాంక్షన్ చేశారు గిరన్న, శ్రీధరన్న, మినిస్టర్ నారాయణ గారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, అలాగే నెల్లూరు రూరల్లో రెండు వందల కోట్ల వర్కులు పైగా రెండు వందల కోట్ల రూపాయలకి పైగా వర్కులు ఒకే సంవత్సరంలో గవర్నమెంట్ వచ్చిన ఫస్ట్ సంవత్సరంలోనే సాధించిన ఘనత నాకు తెలిసి ఇంత ఇప్పటికి ఏ నియోజకవర్గంలో కూడా మొదటి సంవత్సరంలో రెండు వందల కోట్ల వర్కులు జరిగినట్టుగా నా నాలెడ్జ్కి అయితే లేదు. ఇంత ఈ ఈ లెవెల్లో వర్కులను తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న శ్రీధరన్నకి, గిరన్నకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదే విధంగా మీ మీరు మా మేము మీ వెనకాల ప్రయాణిస్తూ మీరు మాకు ఇదే విధంగా మా వార్డుకి డెవలప్మెంట్కి ఇదే విధంగా సహకరిస్తూ ఈ జీవితాంతం మీరున్న రోజులు మీతో రాజకీయాలు మీ వెనకాల ఫాలో అవుతూ రాజకీయాలు చేసుకు చేసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. మాకు మా నియోజకవర్గంలో ఇటువంటి ఎమ్మెల్యే మేము ఎప్పుడూ చూడలేదు. మాకు ఇటువంటి ఎమ్మెల్యే ఇంత ఇంత ఇంట్రెస్ట్గా పనులు చేసి అందరికీ సహాయపడే ఎమ్మెల్యేని ఈ ఎమ్మెల్యేనే చూస్తున్నాం. ఈ ఎమ్మెల్యే మాకు ఎంత ఆదర్శమో, ఎంత గొప్పతనమో అది జనాలకు అందరికీ తెలుసు. అందుకని ఈ ఎమ్మెల్యే ఎల్లకాలం ఎమ్మెల్యేగా ఉండాలని మా ఆశ. నమస్కారం.
మీకు అందరికీ నమస్కారాలు. ఈరోజు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా రూరల్ ఇన్ఛార్జి గిరిరెడ్డి గారు, వీళ్ళ ఆధ్వర్యంలో పదిహేడో డివిజన్లో తొమ్మిది వర్కులు జరిగాయి. ఇంచుమించు ఎనభై లక్షల వర్కులు మా వార్డులో జరిగాయి. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఏర్పడ్డ తర్వాత ఈ విధంగా రెండు వందల వర్కులు చేసినటువంటి ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారంటే చరిత్రలో నిలిచిపోయే ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు కానీ, వీళ్ళు ఈ ప్రతి ఒక్క రోజు సమీక్షిస్తూనే ఉన్నాడు. విలేకరులు పిలుచుకుంటున్నాడు, ఆఫీసర్లు పిలుస్తున్నాడు, వాళ్ళతో మాట్లాడుతున్నాడు, వర్క్ ఏ స్టేజ్లో ఉంది, ఎక్కడ జరుగుతుంది, ఎంతమంది ఆడ వర్కులు చేస్తున్నాడని అడిగే ఎమ్మెల్యే దొరకటం నిజంగా నెల్లూరు రూరల్ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. నిజంగా ఈ విధంగానే ముందుకు పోవాలా. ఆయన ఆయన ఉన్న కాలం ఆయన మనకు ఎమ్మెల్యేగా ఉండాలని, రూరల్ ఎమ్మెల్యేగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాదాపు రెండు వందల కోట్ల రూపాయలతో వర్కులు జరుగుతున్న అదృష్టం ఏంటంటే గౌరవనీయులైన మన రూరల్ ఎమ్మెల్యే గారు ఈ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరన్న గారు, వీళ్ళ ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మా పదిహేడో డివిజన్లో అభివృద్ధి పరుగులు పెడుతుంది.
ప్రతి ఒక్క పని అయిందా లేదా గమనిస్తూ దాని మీద ప్రతిరోజు స్టేటస్ తీసుకుంటూ ప్రతి ఒక్క శంకుస్థాపన చేసామని కాకుండా ఆ శంకుస్థాపన చేసిన ఏ కార్యక్రమాన్ని కంప్లీట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నారు ఎమ్మెల్యే గారు. ఆయన ఎల్లకాలం మాకు ఎమ్మెల్యేగా ఉండాలి. ఆయన ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.